పాలు ఆయుర్వేదం ప్రకారం దేశవాళీ ఆవు పాలు రసాయనం. రసాయనం అంటే మన లైఫ్ స్పాన్ని పెంచేది అని అర్థం. ఏమండి, మన లైఫ్ స్పాన్ని పెంచేది. తర్వాత జీవనం. ఆయుర్వేదం ప్రకారం దేశవాళీ ఆవు పాలు జీవనం. జీవనం అంటే రోగనిరోధక శక్తిని పెంచేది అని అర్థం. ఆయుర్వేదం ప్రకారం దేశవాళీ ఆవు పాలు బల్యం. బల్యం అంటే శక్తినిచ్చేది. వీర్యం, పుష్యం, మేద్యం ఇవన్నీ దేశవాళీ ఆవు పాలని మన మహర్షులు పొగిడిన తీరు. మేద్యం అంటే మేధస్సుని పెంచేది. అసలు ఈ ఆవు పాలు పంచగవ్యాల గురించి నేను తెలుసుకోవడానికి కారణమైన రాజీవ్ దీక్షిత్ గారు చెప్పిన మాట చెప్తాను మీకు అందరికీ, మీరు ఆశ్చర్యపోతారు. ఆయన చిన్నప్పుడు మందబుద్ధి అంట. ఏమండి, మందబుద్ధి. వాళ్ళ అమ్మగారు కంగారు పడ్డారు, ఏంటి నా కొడుకు ఏమీ అబ్బట్లేదు, ఏమీ తెలియట్లేదు, ఏమీ సంగ్రహించలేకపోతున్నాడు. ఆచార్యుల వారి దగ్గరికి వెళ్ళి ఆవిడ కంగారు పడిందంట. ఏమండి మా నా పిల్లవాడి పరిస్థితి ఇది అంటే ఆయన ఏం కంగారు పడమాక, రోజు దేశవాళీ ఆవు పాలల్లో ఒక స్పూను దేశవాళీ ఆవుని వేసి రోజు పాలు తాగిచ్చన్నారంట ఆయన. ఇప్పుడు కాదు, ఇప్పుడు కొడతారు చూడండి. ఆయన ఏం చెప్తారంటే పబ్లిక్ మీటింగ్లో, మీరు ఏదైనా నాకు ఒక బుక్ ఇవ్వండి, give me a book, tell me page number, I will tell you the matter అంటాడు ఆయన. ఏ పేజీలో ఏ విషయం ఉందో నేను చెప్పగలను, అంత స్మరణ శక్తి నాకుంది, దీనికి కారణం దేశీయ ఆవు పాలు అని ఆయన చెప్తారు. ఆయన మన ఋషులు ఎప్పుడో తెలియజేశారు ఈ విషయాన్ని. ఏ విషయాన్ని? మేద్యం. పిల్లల్లో ఏకాగ్రత, స్మరణ శక్తి పెరగాలి అంటే దేశవాళీ ఆవు పాలు మనం వినియోగంలోకి తీసుకురావాలి. మీకింత బల్లగుద్ది నేను ఎలా చెప్పగలుగుతున్నానంటే, నా ఇద్దరు పిల్లలకి నేను, మా ఇంట్లో నలుగురు పిల్లలు, మా నలుగురు పిల్లలకి నేను పుట్టినప్పటి నుంచి అన్నప్రాసన కాడి నుంచి దేశవాళీ ఆవు పాలే ఇచ్చాను. నా పిల్లలు మిగతా పిల్లల వాళ్ళతో స్మరణ శక్తిని గమనిస్తే, నేను ఇక్కడ ఈ కేపీహెచ్బిలోనే జలవాయు విహార్లో ఒక సంవత్సరం పాటు ఉన్నా. అప్పుడు నా కొడుకు వయసు 1 ఇయర్. ఎంతండి? 1 ఇయర్. వెళ్ళిపోయాం, ఉద్యోగాలన్నీ వదిలేసి గోసేవ, గో ఆధారిత కృషి అని చెప్పి వెళ్ళిపోయాం, వదిలేసాం అన్నీ. 3 సంవత్సరాల తర్వాత కుర్రాడిని తీసుకొచ్చాను, ఆ పిల్లోడిని తీసుకొస్తే ఆ జలవాయు విహారు ఏ బిల్డింగ్ నుంచి అయితే ఆ శ్రీ రాముల వారి గుడికి వెళ్ళేవాళ్ళం. అప్పుడు నేను ఒక సంవత్సరంలో ప్రతిరోజు రాముల వారి గుడికి వెళ్ళాము. అక్కడ రాముల వారి గుడికి ఉంది కానీ డెడ్ ఎండ్లో HMT రాముల వారి గుడికి వెళ్ళేవాళ్ళం. రాముల వారి గుడికి వెళ్ళినప్పుడు 3 సంవత్సరాల తర్వాత తీసుకొస్తే నా కొడుకు నాకు దారి చూపించాడు గుడికి. అంత స్మరణ శక్తి ఉంటుంది దేశవాళీ ఆవుని వల్ల, అంత స్మరణ శక్తి ఉంటుంది. మేద్యం, పిల్లలకి దేశవాళీ ఆవు పాలు అవసరం.
దేశవాళీ ఆవు పాలు కేవలం రసాయనం, జీవనం, బల్యం ఇవన్నీ వదిలేయండి, అవన్నీ మాకున్నాయి అంటారు మీరు. చాలామంది వాళ్ళకి ధైర్యం ఏంటంటే, ఎన్ని రోగాల గురించి చెప్తున్నాడు ఈయన, నేను ఆరోగ్యంగా ఉన్నా, నా సంగతి ఈయనకేం తెలుసు అంటారు. ఈరోజు ప్రపంచాన్ని మొత్తాన్ని భయపడుతున్న రోగం ఏంటిదండి? క్యాన్సర్. 2025కి ఇప్పుడున్న సర్వేల ప్రకారం 2025కి ప్రతి ముగ్గురులో ఒకళ్ళ క్యాన్సర్ ఉంటుందంట. అలా ఉంది మన జీవన విధానం. మరి ఈ క్యాన్సర్ నుంచి మనం కాపాడుకోవాలి అంటే దేశీవాళీ ఆవు పాలు మనం ఇళ్లల్లోకి తీసుకురావాలి. ఎలా పాసిబుల్ అవుతుంది దేశవాళీ ఆవు పాలు తాగితే క్యాన్సర్ ఎలా అని అంటే, నేను ఒక కథ చెప్తాను. పూర్వం ఒక జమీందారు గారు, ఆయన భార్యకి రోగం వచ్చింది. ఏమండి, రోగగ్రస్తురాలు. భారతదేశం మొత్తం తిరిగేశాడు ఆయన, ఆ రోగాన్ని నయం చేయలేకపోయాడు. ఎవరో కాశీలో ఒక ఆచార్యులు వారు ఉన్నారు, ఆయన దగ్గర తీసుకెళ్ళమన్నారంట. ఆయన దగ్గర తీసుకెళ్తే ఆచార్యులు వారు ఏమన్నా అంటే, ఇది క్యాన్సర్, నేను తగ్గించలేను, మందులు కూడా నేను ఇచ్చినా కూడా అవి పనికిరావు, అలాంటి పరిస్థితిలో ఉంది ఆవిడ. ఫోర్త్ స్టేజ్ అనుకోండి, let us assume. ఆ ఆచార్యుల వారు కూడా డిసైడ్ చేశాడు. అయితే చివరిలో వెళ్ళిపోతున్నప్పుడు ఒక మాట చెప్పాడు, అయ్యా ఒక్క ప్రయత్నం చేయండి. ఏంటి? మీ ఇంట్లో దేశవాళీ ఆవును తీసుకొచ్చి రోజు ఆవిడకి దేశవాళీ ఆవు పాలు ఇవ్వండి అన్నాడు. అయితే ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, దేశవాళీ ఆవు పాలు ఇస్తున్నప్పుడు మీరు ఏ ఔషధం కూడా తీసుకోవద్దు, ఎందుకంటే దేశవాళీ ఆవు పాలని అవమానించొద్దు అన్నాడు ఆయన. జమీందారు గారు నీ చేసేది ఏముంది, చివరి ప్రయత్నం కదా, ఆవును తీసుకొచ్చాడు, ఆవు పాలు తాగిచ్చాడు, ఆవిడ క్యాన్సర్ తగ్గింది. ఇది యథార్థంగా జరిగిన సంఘటన. గీతా ప్రెస్ గోరఖ్పూర్ గోసేవ అని ఒక 20 రూపాయల పుస్తకం ఉంటుంది, అందులో కథ ఇది, జరిగిన వాస్తవ సంఘటన ఇది. అమృత్ పటేల్ గారు కూడా వచ్చారు, ఆరోగ్య రహస్యాలు అక్కడ దొరుకుతుంది ఆ పుస్తకం, కొన్ని చదవండి ఒకసారి. అయితే మరి ఇది ఆశ్చర్యంగా ఉంది, మరి దీనికి సైంటిఫికల్ రీజన్ ఏంటి? మీరు కథ బాగా చెప్పారు, ఇది కథ, దీనికి సైంటిఫికల్ రీజన్ ఏంటి? దీనికి రీజన్ ఏంటి అంటే, దేశీయ సాధారణంగా శరీరంలోకి ట్యూమర్స్ ఏర్పడినప్పుడు, క్యాన్సరు మన శరీరంలో ఉత్పన్నమైనప్పుడు క్యాన్సర్ సెల్స్ మన రక్త కణాలు ఏమవుతాయి అంటే సూసైడ్ చేసుకుంటూ ఉంటాయి. వాటి ఏమంటారంటే ఆత్మహత్య చేసుకుంటూ ఉంటాయి. ఇది 1, 2 స్టేజ్ల్లో సూసైడ్ చేసుకునే టెండెన్సీ. 3, 4 స్టేజ్ల్లో పక్క సెల్కి కూడా నువ్వు సూసైడ్ చేసుకోమని ప్రేరేపిస్తాయి. ఈ సూసైడల్ టెండెన్సీని తగ్గించే గుణము దేశీవాళీ ఆవు పాలల్లో ఉన్న 2 ప్రోటీన్లకు ఉన్నాయి. ఆ ప్రోటీన్ల పేరు CLA, VFA. ఈ 2 ప్రోటీన్లు ఈ సూసైడల్ టెండెన్సీని తగ్గిస్తాయి. ఎప్పుడైతే సూసైడల్ టెండెన్సీ తగ్గిందో క్యాన్సరు క్రమేపీ తగ్గుతుంది. అలాగే ఆ జమీందారు గారి భార్య తగ్గించుకోగలిగింది. కారణం ఇది.